ఇస్తున్నారు. మన పవన్ తమ్ముడు అసలు చాలా జెన్యున్గా చాలా బాగా అన్ని దిక్కలకి ఎక్కడ పోవాలన్నా మీరు ట్రస్ట్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
మీ అమౌంట్ అయితే దోకాదడి ఏమి ఉండదండి. ఇప్పుడు నేను 11 గేదెలు కొన్నా, నా ఇష్టంతో వాళ్ళు చెప్పినట్టుగా కొన్నా. 1,50,000 వరకు తీసుకున్నానండి మొత్తం.
ఇంటికి చేరా?
అంటే ఇంటికి చేరా, ఇంటికి చేరా.
ఇంటికి చేరా.
ఎక్కడ 1,25,000 నుంచి 1,30,000 అట్ట కూడా ఉన్నాయండి గేదెలు. బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే.
మనం ట్రస్ట్ చేయొచ్చు.
ట్రస్ట్.
కళ్యాణి ఫారం బాగానే చెప్తున్నారు, చూపిస్తున్నారు, చేస్తున్నారండి.
ఓకే అండి, ఓకే అండి, thank you అండి. మీ డైరీ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you అండి.
మనకి అన్న తీసుకున్న గేదెలు అయితే చూసుకోవచ్చండి. Kalyani Dairy Farm YouTube channel అండి. మనం ప్రజెంట్ అయితే హర్యానాలో ఉన్నాం. మనం హర్యానాలో గేదెలు ఇప్పిస్తూ ఉంటాం. మనకి గుంటూరు నుండి అయితే మనకి అన్న వాళ్ళు వచ్చారు. మన నమస్తే అన్న, ఎక్కడి నుండి వచ్చారండి?
నమస్తే అండి. గుంటూరు అండి మాది.
గుంటూరు. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు?
11 గేదెలు కొన్నామండి.
11 గేదెలు కొన్నారు. అంటే మీకు తిప్పి చూపించడం బాగా జరిగిందా?
చాలా బాగా చెప్పారు, చాలా బాగా అన్ని క్వాలిటీ గేదెలే మనకి ఇప్పించారు.
ఓకే. అంటే మీకు ఎక్స్పీరియన్స్ చెప్పండి అండి ఇక్కడికి వచ్చినందుకు మీరేమన్నా.
ఏం బలవంతం చేయరు, మీకు ఇష్టం ఉంటే మీరు కొనండి, మీరేమో మంచి గేదెలు చూపిస్తారు, అది ఏమో మీరు గ్యారంటీ తీసుకుంటారు, అమ్మా ఇది తీసుకుంటే బాగుంటుంది అని చెప్తారు.
మా సలహా ఇస్తాం.
అది మీ ఇష్టంతో మీద మేము వెళ్తేనేమో ఇంకా బాగుంటుంది. అది మా ఇష్టం మీద మేము వెళ్ళామంటే మేము మీకు చూపించి మంచి గేదెలే చూపిస్తారు. కానీ అది మనకి ఎంత నాలెడ్జ్ ఉందనేది అది మీకు తెలుసు. దాన్ని బట్టి మేము వెళ్ళాం కాబట్టి నాకే మంచి గేదెలే దొరికి మీ తరపు నుంచి కూడా 100% జెన్యున్గా మాకు సహకారం జరిగింది.
ఓకే. అంటే మిమ్మల్ని ఫోర్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు <laughs> చెప్పండి.
ఫోర్స్ అనేది అది అసలు లేదండి. ఈ 11 గేదెలు 3 రోజుల్లో సెలెక్ట్ చేసుకుని జరిగింది. కొన్ని ఎక్కడైతే చాలా గేదెలు ఉన్నా మనం సెలెక్ట్ చేయలేదు, ఎందుకంటే 100 గేదెలు ఉన్నా మనకు అంత నచ్చలేకపోవడం.
సెలెక్ట్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం డైరెక్ట్గా రైతులు కాడ తీసుకెళ్తున్నారు. మీరు మమ్మల్ని రైతు కాడ తీసుకెళ్ళి మంచి గేదెలు ఇచ్చే ప్రయత్నమే చేపించారు. ప్లస్ మంచి గేదెలే మాకు దొరికాయి.
మంచి గేదె లేదు. మీకు ఏమైనా ఉండడానికి ఏమన్నా అంటే మీకు ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఫెసిలిటీస్ 200% ఉందండి. వస్తానే వాళ్ళు మనకి కావాల్సిన మొత్తం సౌకర్యాలు అందిస్తున్నారు. ఉండేదానికి కానీ, వేడి నీళ్ళు కానీ, ఫుడ్ కానీ ఇవన్నీ చాలా బాగుంటున్నాయి. అసలు మమ్మల్ని తీసుకొని పోయి ప్రతి దగ్గర తిప్పేదానికి కూడా ప్రతి దగ్గర ఓపిక్గా చూపిస్తున్నారు.
Okay okay ఓకే.
మన పవన్ తమ్ముడు అసలు చాలా జెన్యున్గా చాలా బాగా అన్ని దిక్కలకి ఎక్కడ పోవాలన్నా మీరు ట్రస్ట్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
మీ అమౌంట్ అయితే దోకాదడి ఏమి ఉండదండి. ఇప్పుడు నేను 11 గేదెలు కొన్నా, నా ఇష్టంతో వాళ్ళు చెప్పినట్టుగా కొన్నాము.
Okay. ఓకే.
అది ఇప్పుడు వాళ్ళు 1,70,000 అంటారు, 1,50,000 అంటారు, అది మీ ఇష్టం. మీరు 1,20,000 కొంటే వాడే ఆ రేట్ బట్టి పెట్టండి. లేదు మీకు నచ్చలేదు అంటే మీరు వచ్చేయచ్చు.
మీ ఎంత పడ్డాయి యావరేజ్ జెన్యున్గా చెప్పండి?
నా యావరేజ్ అంటే నేను మొత్తం ఒక 1,50,000 వరకు తీసుకున్నానండి మొత్తం.
ఇంటికి చేరా?
అంటే ఇంటికి చేరా, ఇంటికి చేరా.
ఇంటికి చేరా.
ఎక్కడ 1,25,000 నుంచి 1,30,000 అట్ట కూడా ఉన్నాయండి గేదెలు. బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే.
మనం ట్రస్ట్ చేయొచ్చు.
ట్రస్ట్.
కళ్యాణి ఫారం బాగానే చెప్తున్నారు, చూపిస్తున్నారు, చేస్తున్నారండి.
ఓకే అండి, ఓకే అండి, thank you అండి. మీ డైరీ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you అండి.
మనకి అన్న తీసుకున్న గేదెలు అయితే చూసుకోవచ్చండి. మీకు చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. అసలు రొమ్ము కట్టు కానీ అడ్ర బ్రీడ్ వైజ్ కానీ చాలా అంటే చాలా మంచి గేదెలు ఇప్పించడం జరిగింది. మీకు ఒకసారి అన్ని గేదెలను చూపెడతాను, చూసుకోవచ్చు. సైజ్ క్వాలిటీ ఎలా ఉన్నాయి అసలు. చాలా అంటే చాలా మంచి గేదెలు అయితే తెప్పించడం జరిగిందండి. మీకు A to Z చూసుకోవచ్చు. అన్నిటికి కూడా మనం కాల్షియాలు తాపేసాము. మనకి రేపైతే లోడింగ్ ఉంటుంది. చూసుకోవచ్చు సైజులు కానీ ఫుల్ హెవీ సైజులు అన్నీ. జై హింద్. ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.